Praise the lord. సెప్టెంబర్ పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదహారు పదిహేడవ వచనములు. ఉపవాసం చేయునట్లు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనపడవలెనని నీవు ఉపవాసం చేయునప్పుడు నీ తల అంటుకుని నీ ముఖము కడుగుకొనుము. ఆమెన్. యేసుక్రీస్తు ప్రభుల వారు ఉపవాసం గురించి మాట్లాడుతూ, ఉపవాసం ఉన్నప్పుడు రహస్యమందున్న తండ్రికి కనపడాలని ఆయనకే మనము ప్రార్థించాలని. అయితే కొంతమంది దేవుని సన్నిధిలో గడపకుండా బయట తిరుగుతూ వ్యాపారాలు చేసుకుంటూ తమ ముఖములను వికారం చేసుకుని కృంగిపోయి మనుషులకు కనబడవలెనని మేము ఈరోజు ఉపవాసం ఉన్నాము అని అందరికీ చెప్తుంటారు. ఇట్టి ఉపవాసము దేవునికి అంగీకారము కాకపోవచ్చు. అయితే మన పరిస్థితులను బట్టి పని మానడం సాధ్యం కాకపోయినప్పుడు దేవుని దగ్గర క్షమాపణలు కోరి హృదయం దేవుని అందే లగ్నం చేసుకుంటూనే స్తుతులు అర్పిస్తూ ఉపవాసం కొనసాగించుకోవాలి. వాక్యానుసారంగా ఉపవాసం చేస్తే ఖచ్చితంగా అనేక సమస్యలకు మన దేవుడు జవాబు ఇస్తాడు. అసలు ఉపవాసం ఎందుకు చెయ్యాలి అంటే, మనము పోగొట్టుకున్న ఆత్మీయ జీవితాన్ని తిరిగి పొందడానికి ఉపవాసం చెయ్యాలి. పరిశుద్ధాత్మ పొందడానికి, సాతాను తంత్రములు తెలుసుకుని జయించడానికి, దేవునికి దగ్గరగా జీవించడానికి, మనకు కావలసినవి తండ్రి నుండి పొందడానికి. కనుక మనం ఉపవాసం ఉన్నప్పుడు హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో గడుపుతూ ఆయనను స్తుతిస్తూ ప్రార్థిస్తూ వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ వీలైతే వాక్యాన్ని ప్రకటిస్తూ సమయాన్ని గడపాలి. అట్టి ఉపవాసము దేవునికి అంగీకారమై త్రియేక దేవుడు అడిగిన వాటన్నిటికంటే ఊహించని వాటన్నిటికంటేను అత్యధికంగా దయచేయునుగాక. ఆమెన్. God bless you. మరనాత.